అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న chennakesavulu pagidipalli YouTube channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకైతే రావడం జరిగింది. అది ఎందుకు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ కనుక చూసుకున్నట్టయితే దాదాపు 4 సంవత్సరాలు అయితే కంప్లీట్ చేసుకుంది. ఈ 4 సంవత్సరాల్లో మనం చాలా చాలా తక్కువ, అంటే ఆ వీడియోస్ ఏమి మనం రెగ్యులర్గా పోస్ట్ చేసే బ్యాచ్ ఏం కాదు. మనకైనా ప్రాబ్లమ్స్ వస్తే మాత్రమే మనం పోస్ట్ చేస్తున్నాం. ఏది మనకైనా కొత్త కేసులు, డిఫరెంట్ కేసులు ఏమైనా అనిపిస్తే అవి మాత్రం పోస్ట్ చేస్తున్నాము. అందుకే మనకి అంత రెగ్యులర్ వ్యూ కౌంట్ లేదు అందులోనూ. బట్ మనకు కొంచెం వేరే ఛానల్స్ని కూడా కొత్తగా క్రియేట్ చేయడం జరిగింది. వాటి మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయడం అయితే జరుగుతుంది. సరే, ఇక ముఖ్యంగా విషయంలోకి వెళ్తే, గత కొద్ది కాలం క్రితం నేను ఒక కామెంట్ చూశాను. ఆ కామెంట్ అనేది ఇక్కడ పెడుతున్నాను చూడండి. చనిపోవాలనిపిస్తుంది, ఇప్పటికే దాదాపు 3 lakhs పోగొట్టుకున్నాను సంథింగ్ అని చెప్పేసి ఒక అతను నాకు మెసేజ్ పెట్టడం జరిగింది. మెసేజ్ కాదు, నాకు కామెంట్ చేయడం జరిగింది. కామెంట్ చేస్తే నాకు కామెంట్ చేయడం జరిగింది. సరే, ఆ కామెంట్ చూశాను. కామెంట్ చూసిన తర్వాత మనం రెస్పాండ్ అవ్వాలి కావాలి కాబట్టి సరే రెస్పాండ్ అయ్యే భాగంలో అతనికి మళ్ళీ కాల్ మీ అని చెప్పి మెసేజ్ పెట్టాను. కాల్ మీ మెసేజ్ పెడితే ఆయన కాల్ చేశాడంట నాకు, నేను ఎత్తలేదు ఫోను. వద్దాక 24/7 మనం కాల్ లిఫ్ట్ చేయలేం కానీ నేను ఎత్తలేదు. ఒకసారి చేశాడు కాలు, ఎత్తలేదు. సరే అని చెప్పేసి తర్వాత కొద్దిసేపటికి ఒక అరగంట గంట తర్వాత ఏమో నెక్స్ట్ డే ఏమో మళ్ళీ ఒక కామెంట్ పెట్టాడు, ఫోన్ చేసిన వేస్ట్, లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పేసి. సరే, ఇప్పుడు మనకు ప్రాబ్లం ఉన్నోడు ఏం చేస్తాడు, ఎట్లాగైనా ఫోన్ చేయాలి అని చెప్పి 4-5 సార్లు ఫోన్ చేస్తారు యూజువల్గా. సరే, ఒకసారి 2 సార్లు చేస్తే, ఒకసారి చేశారు అంటే అందరూ ఎంక్వైరీస్ కోసం చేసే వాళ్ళ బ్యాచ్ ఎక్కువ అయిపోయింది. దానివల్ల కొంచెం నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా. ఇది కాల్స్ అన్నిటిని పిక్ చేయాలి. ఎవరైతే నిజంగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో వాళ్ళు ఏంటంటే 4-5 సార్లు ఫోన్ ట్రై చేస్తున్నారు. 4-5 సార్లు ఫోన్ ట్రై చేస్తే ఖచ్చితంగా ఓకే వీళ్ళు ప్రాబ్లంలో ఉన్నారేమో అన్న ఒక ఫీలింగ్తో వాళ్ళ కాల్ లిఫ్ట్ చేస్తున్నా. కాల్ లిఫ్ట్ చేయడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ యొక్క ఇది వాళ్ళు ఏదో తెలుసుకోవటం, వాళ్ళకి కావాల్సిన సజెషన్స్ ఏదో ఇవ్వటం, క్లోజ్ చేయటం, ఈ పని అయితే జరుగుతుంది. కానీ ఇతను నాకు ఒకసారి కాల్ చేసి నేను లిఫ్ట్ చేయలేదంటే నెక్స్ట్ డే ఏదో కామెంట్ పెట్టాడు. ఆ కాల్ చేసింది కూడా నైట్ 10:30 కాల్ చేశాడు. నైట్ 10:30 కాల్ చేస్తే నేను లిఫ్ట్ చేయలేదు. నైట్ 10:30కి ఇంకేం లిఫ్ట్ చేశానండి. సరే, అది పక్కన పెట్టేసేయండి. సరే, ఈ 7 days loan apps ఏమైనా ప్రాబ్లమే అని చెప్తాడా అంటే, ఇతను ఎవరో ఒక లేడీని నమ్మి, ఒక ఆడ మనిషిని నమ్మి, దేంట్లోనో నీకు కోటి రూపాయలు లోన్ ఇప్పిస్తాను, 15 లక్షలు లోన్ ఇప్పిస్తాను, 20 లక్షలు లోన్ కదండి, కోటి రూపాయలు లోన్ ఇప్పిస్తాను, కొంత అమౌంట్ నువ్వు కట్టు అంటే, ఆమెకి ఇతను కొంత డబ్బు, ఒక 3 లక్షల రూపాయల డబ్బు ఆమె కట్టించుకుంది. కట్టించుకోవడం అంటే ఆమె దోచుకుంది. ఈయన చేతులారా స్వహస్తాలతో ఈయన ఇచ్చాడు. ఈయన అప్పులు చేశాడు, లోన్లు పెట్టాడు. ఆ 3 లక్షలకి ఈయనే ఇంకా మిగిలిన వాటిలో కూడా లోన్లు పెట్టి తీసుకొని వేరే ఆవిడకి డబ్బులు ఇచ్చాడు. అది అతని ఏరియాలో ఉండేటువంటి ఒక లేడీకి.
ఇప్పుడు నేను ఫోన్ ఎత్తినా ఎత్తకపోయినా ఇప్పుడు నేను ఆ 3 లక్షల రూపాయల అప్పు అనేది నేను తీర్చలేను కదా. అక్కడ అతను ఏం చేయాలి, ఆ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ చుట్టాల్లో ఉన్నటువంటి ఒక పెద్ద మనిషిని తీసుకొని ఆవిడ దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఏంది ఇలా చేసావు అని చెప్పేసి మాట్లాడగలిగితే ఆ ప్రాబ్లంకు అక్కడితో సొల్యూషన్ అయిపోద్ది. ఎవడో ఆన్లైన్లో ఒకరిని చూసి వాడే చేయాలి, వాడే నాకు అది చేయాలి ఇది చేయాలంటే నేను ఎక్కడో ఉంటాను, నేను ఎక్కడికో వెళ్ళి నేను ఏం చేయగలుగుతాను? ఇప్పుడు 7 days apps అంటే మనం ఏదైనా చేయొచ్చు, మనకి ఫుల్ ఆన్ ప్లెజర్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. కొన్ని ఐడిఎఫ్సి అని ఐడిఎఫ్సి బ్యాంకు ఎవరన్నా హెరాస్మెంట్ చేస్తుంటే వాటి గురించి ఏదో ఇబ్బంది పడుతున్నారంటే మాట్లాడుతున్నాం. సాధారణంగా ఎన్బిఎఫ్సి యాప్స్ గురించి పెద్దగా మనం పట్టించుకోవట్లేదు. ఏదైతే ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం నడిచేటువంటి లోన్స్ కానీ లోన్ అప్లికేషన్స్ కానీ వాటి గురించి ఎటువంటి కాల్ వచ్చినా సరే మనం పెద్దగా పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే అవి లీగల్గా రన్ అవుతుంటాయి, అవి పట్టించుకోవట్లేదు. కొంతమంది కాల్ చేస్తున్నారు, వాటి గురించి కూడా కాల్ చేస్తున్నారు. ఏమని కాల్ చేస్తున్నారు? ఒక అతనైతే ఒక్క 1,50,000 రూపాయలకి 1,47,000 42,000 రూపాయలు అకౌంట్లో పడితే ఫస్ట్ మంత్ ఈఎంఐ కట్టడానికి కూడా డబ్బులు లేవు, సొల్యూషన్ చెప్పంటే నేను అటువంటి వ్యక్తులకి నేనేం సొల్యూషన్ చెప్పాను, వాడేం నా దగ్గర నుంచి సొల్యూషన్ తీసుకుంటాడు? అది ధర్మం కాదు కదా. నిజంగా నువ్వు ఒక ఏదో నీకు ప్రాబ్లం వచ్చింది, సో అండ్ సో ప్రాబ్లం వచ్చింది, ఇబ్బందుల్లో ఉన్నావు, నువ్వు కొన్ని నెలలు కట్టావు, నీకు ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చింది లేకపోతే ఇంకేదైనా వచ్చింది అంటే ఓకే I agree. నువ్వు బెట్టింగ్లు ఆడి దాంట్లో దెంగ పెడితే నేను సపోర్ట్ చేయమంటే నేను సపోర్ట్ చేయకపోతే నాకు ఛానల్లోకి వెళ్ళి బ్యాడ్ కామెంట్స్ పెడతానంటే how is it possible? అసలు ఎలా ఎలా? ఇది ఒకటే కాదండి, ఇంకా చెప్పాలంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఎక్కువ అవుతున్నారు. ఇప్పుడు కొంతమంది కాల్ చేస్తారు, ఫస్ట్ నా ఛానల్కి కాల్ చేస్తారు, తర్వాత ఇంకొక 2-3 ఛానళ్ళు ఉన్నాయి తెలుగులో, వాళ్ళకి ఫోన్ చేస్తారు. వాళ్ళు అలా చెప్పారు, మీరు ఇలా చెప్పారు, మీరు ఇలా చెప్తున్నారు, వాళ్ళు అలా చెప్తున్నారు. వాడిష్టం వాడిది, నాది ఇష్టం నాది, ఎవరిది మీరు ఓకే, మీకు చెప్పిన సొల్యూషను మీకు నచ్చితే మూవ్ ఆన్ అవ్వండి, నచ్చలేదు వదిలేసేయండి, ఇంకా అనదర్ ఆప్షన్ చూస్ చేసుకోండి. అంతేగాని ఒక పిక్కిల్ మైండెడ్గా ఫస్ట్ వాళ్ళు చాలా చూడండి, ఎవడు చెప్తున్నాడు క్లారిటీగా ఏముంది, ఇతను ఫలానా ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాడు, ఇతను ఫేస్ చూపించేస్తున్నాడు, ఫేస్ చూపించకుండా చేస్తున్నాడా, ఏమన్నా మన డేటాని ఏమైనా బయట పెడుతున్నాడా కాల్ రికార్డ్స్ రూపంలో, లేకపోతే ఇంకోటిలాగా బయట పెడుతున్నాడా, బయట పెట్టట్లేదా? మనం ఎందుకు ఇప్పుడు ఇట్లాంటి ఛానల్స్ ఎందుకు అప్రోచ్ అవుతాము? సాధారణంగా మన డేటా బయటికి రాకూడదు, మనం ఇటువంటి వాటిలో వేలు పెట్టామని తెలియకుండా ఉండటానికే మనం ఇట్లాంటి ఛానల్స్ అప్రోచ్ అవుతాం. కానీ మేము బయట పెట్టాం అసలు. మాకు కాల్స్ ఎవరైనా చేస్తే మేము ఎవ్వడ కాల్ మేము బయట పెట్టాం. మాకు ఎవిడెన్స్ ఇవ్వండి, మీరు ఇంతకుముందు చేసిన వాళ్ళకి చెప్పండి, వేరే వాళ్ళు మాట్లాడారు కదా వాళ్ళకి వర్కౌట్ అయిందో లేదో చెప్పండి, వాళ్ళ నెంబర్లు ఇవ్వండి అన్నాడు. అసలు అటువంటి పెచ్చ పులిహార వారం మేము చేయమండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే సార్ ఇగో నాకు ఇది ప్రాబ్లం ఉంది, దయచేసి మీరు ఏ యాప్లో లోన్ తీసుకున్నారో ఆ యాప్ స్క్రీన్ షాట్లో మొబైల్ నెంబర్ పెట్టండి, ఒకసారి చూద్దాం. Mobile app screen shot mobile number పెట్టండి అంటేనే యాప్ డిలీట్ చేసామండి అంటారు. మరి రేపు డ్యూ డేట్ ఉంది కదమ్మా, రేపు డ్యూ డేట్ కట్టాలి కదా, నువ్వు ఎట్లా కడతావంటే నేను పర్మిషన్స్ తీసేసి డిలీట్ చేశానండి, ఇప్పుడు మీ వీడియో చూశానండి, అది చేశానండి, ఇది చేశానని చెప్తారు. అక్కడ అసలు ఉన్న విషయం ఏంటంటే మాకు ఆ స్క్రీన్ షాట్లు ఏవైతే ఉన్నాయో అవి షేర్ చేయడానికి కూడా వీళ్ళకి భయం, ఎక్కడ మేము వాటిని వాడుకుంటాము అని. స్క్రీన్ షాట్లు నాకు దగ్గర కావాలంటే కొన్ని లక్షలు ఉన్నాయి, అసలు మామూలు కాదు, ఎంతమంది ఉన్నాయంటే అంతమంది ఉన్నాయి. వాటిని మేము ఎప్పుడు అసలు యూటిలైజ్ చెయ్యము. ఎందుకంటే చాలామంది డేటా నా దగ్గర ఉందండి. ఈ ఫోన్ ఉంది కదా, ఈ ఫోన్లో మొత్తం అసలు ఎంతమంది నెంబర్లు ఉన్నాయో నాకే తెలియదు. నేను ఎవరి నెంబర్ సేవ్ చేయను యాక్చువల్గా. నాకు ఆ 10-15 రోజులు, ఆ నెల రోజుల వరకే వాళ్ళు నాకు మైండ్లో ఉంటారు. వాళ్ళ ప్రాబ్లమ్ ఎస్కేప్ అయిపోయిన తర్వాత ఫినిష్, వాళ్ళు పెద్దగా నేను పట్టించుకోను, నేను అసలు వాళ్ళ గురించి ఆలోచించను కూడా. ఒక నెల నెల 15 రోజుల వరకే వాళ్ళని మైండ్ సెట్లో పెట్టుకున్న తర్వాత రిమూవ్ వదిలేస్తాను. చాలామంది మనకి మళ్ళీ మీకు అది ఇస్తాను సార్, ఇది ఇస్తాను సార్, ఆ గిఫ్ట్ ఇస్తాను, ఈ గిఫ్ట్ ఇస్తాను అని కూడా ఫోన్లు చేసే వాళ్ళు ఉన్నారు. ఇచ్చిన దాఖలాలు కూడా ఎవరు లేడు. ఇంకేముంది, మీకు ఏ నెల కొరియర్లో వేసాను చూసుకోండి అంటే పిచ్చోడి మళ్ళీ ఆడపోతే ఏముండదు ఆడ. చాలామంది అవసరానికి తగ్గట్టే. అంతెందుకు సార్, ఈరోజు నేను లాస్ట్ కాల్ ఎప్పుడు మాట్లాడా, 6:04కి మాట్లాడానండి లాస్ట్ కాల్. ఈరోజు 6:04కి లాస్ట్ కాల్ మాట్లాడా. అప్పటి వరకు 120 కాల్స్ వచ్చాయి. దాంట్లో ఓల్డ్ కాల్స్ 42 కాల్స్, అంటే ఓల్డ్ మెంబర్స్ 42, మిగిలింది ఒక 60 చిల్లర వేసుకోండి, 60 కాదు 50 వేసుకోండి. 50 మంది నాకు కొత్త మనుషులు నాకు ఫోన్ చేశారు. 50 మంది నాకు ఫోన్ చేస్తే దాంట్లో నాకు ఈరోజు ఛానల్లో నా సబ్స్క్రైబర్ కౌంట్ పెరిగింది ఎంత అంటే 9 మంది పెరిగారు. 9 మంది మాత్రమే పెరిగారు. నిజంగా వీళ్ళు ఛానల్ చూసి ఓకే ఇది మనకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారుగా. జస్ట్ ఎంక్వైరీ కోసం వస్తారు, వెళ్ళిపోతారు అంతే. వీళ్ళంతా అంతే. జస్ట్ సొల్యూషన్ చెప్పు బ్రో, సొల్యూషన్ చెప్పు బ్రో అంతే. నీతో మాకేంటి పని, సొల్యూషన్ చెప్పు. ఈ టైప్ బ్యాచ్ ఉన్నారండి ఇక్కడ. వాడు కూడా అంతే, 3 లక్షలు ఎవరికో ఇచ్చాడు, ఆవిడ తిన్నది, శుభ్రంగా తిన్నది, వీడిని మోసం చేసిందో లేకపోతే ఇంకోటి చేసిందో ఇంకోటి చేసిందో, 3 లక్షల రూపాయలు ఆమె చక్కగా తినేసింది. తిన్న తర్వాత వీడికి ఫోన్ చేస్తే వీడికి ఫోన్ లిఫ్ట్ చేయడని చెప్పి ఒకసారి కాల్ చేసి అటువంటి మెసేజ్లు పెడితే నేనేం చేయాలి చెప్పండి? ఏంటి ఈ సన్నాసుడు పెట్టిన కామెంట్ వల్ల మనకి వచ్చే లాస్ ఏం లేదు. సరే, ఇప్పుడు నాకు వీడి మీద వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, వీడు మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఆ కామెంట్ పెడితే ఆ కామెంట్ కింద నువ్వు ముందు ఫోన్ చేయి తర్వాత కామెంట్స్ పెట్టు అంటే నాకు కాల్ చేశాడు. కాల్ చేసి ఈ విషయం మొత్తం చెప్పాడు. ఈ విషయం మొత్తం చెప్పి సరే నేను మాట్లాడతాను, ఆవిడ నెంబరు ఆవిడ డీటెయిల్స్ నాకు ఫార్వర్డ్ చేయి, నువ్వు ఏ రూపంగా ఇచ్చావంటే మళ్ళీ దిక్కులేదు. ఒక ఫోన్ నెంబర్గా నీకు ఏదైనా ప్రొవైడ్ చేస్తే అవతల వ్యక్తులతో మాట్లాడాలి కదా, అది చేత కాకపోతే నేనేం చేయాలి? వీడి పాటికి వీడు అంటే ఇక్కడ ఏదో అసలు వాస్తవంగా కొంతకాలం క్రితం నేను ఒక గురువు గారిని కలిశాను. మనకి ఎస్కోట దగ్గరలో శాంభలి నగర్ టెంపుల్ అని చెప్పేసి గురుగారిని కలిసి అక్కడ ఒక ఆయన ఉన్నారు, చాలా మంచి విషయాలు చెప్తుంటారు. నేను ఇట్లాంటి పని చేస్తున్నా అని చెప్పి ఆయనకు ముందే తెలుసు. ఆయన ఒక విషయం చెప్పారు, చెన్నకేశవులు గారు మీరు ఏదైతే చేస్తున్న పని ఏదైతే ఉందో అదే ఒక రోజుకి మీకు తలకాయ నొప్పిలా మారుతుందండి, కావాల్సితే చూడండి. ఇప్పుడు మీరు 7 days loan apps గురించి మాత్రమే మీరు చెప్తున్నారు వీడియోస్లో, కానీ ఈ 7 days కాకుండా బ్యాంక్ లోన్స్ ఎలా ఎగ్గొట్టాలి, లేకపోతే జెన్యూన్ యాప్స్ ఎలా ఎగ్గొట్టాలి అని మీకు ఫోన్ కాల్స్ విపరీతంగా పెరిగిపోతాయండి. వాటికి సొల్యూషన్ చెప్పు, వీటికి సొల్యూషన్ చెప్పని చెప్పకపోతే దుర్భాషలు ఆడేటువంటి పరిస్థితులు మీకు ఖచ్చితంగా ఎదురవుతాయి అంటే, సరే రానియండి సార్ ఏముంది అప్పుడు వస్తే చూసుకుందాం చెబుదామండి, మనమైతే 7 days apps గురించే కదా, ఇవి చాలా దారుణంగా అన్యాయంగా చాలా దారుణమైన వడ్డీ వసూలు చేస్తున్నాయి కాబట్టి వాటి గురించి చేస్తున్నాను సార్. దీనికి డిపార్ట్మెంట్స్ కూడా పూర్తి సహకారాన్ని అందిస్తున్నాయి. ఇప్పుడు ఇలా కాదని చెప్పేసి మనం ఈ ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం నడిచేటువంటి యాప్స్ జోలికి వెళ్తే ఖచ్చితంగా అక్కడి నుంచి వచ్చే సహకారం అనేది ఆగిపోతుంది. అలా ఆగిపోయిందంటే మాత్రం మనం ఏం చేయలేం కదండి అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే మాట్లాడడం జరిగింది. బట్ ఉన్న ఫ్యాక్ట్ ఏంటంటే ఆయన అయితే ఏదైతే చెప్పారో, ఏదైతే అన్నారో ఆ రోజు, అదే ఇప్పుడు జరుగుతుంది నాకు సిచ్యువేషన్. ఈ 7 days apps కంటే కూడా మేజర్గా ఈ మనీ వ్యూ, మోబిక్విక్, అసలు క్రెడిట్ బీ నుంచి ఎన్ని కాల్స్ వస్తున్నాయి అలాగే లేదు. క్రెడిట్ బీ అయితే చచ్చిపోతున్నాను నేను. అండ్ ఎం పాకెట్, అసలు ఎం పాకెట్ లోన్ అప్లై చేశాడంటే, ఆవిడ లోన్ అప్లై చేశాడు, లోన్ అప్లై చేస్తే లోన్ పడకపోతే నేనేం చేస్తాను? నేనేమన్నా ఏజెంట్నా దానికి? నేనేమన్నా ఏజెంట్నా? ఎం పాకెట్ లోన్ వేస్తే లోన్ పడకపోతే నేనేమన్నా ఏజెంట్నా దానికి? అస్సలు అర్థం కావట్లేదండి. ఆ లోన్ పడకపోతే నాకు కాల్ చేయడం ఏంటండి? డబ్బులు కట్టట్లేదు, సరే సరైన రీతిలో కట్టలేని పరిస్థితి వచ్చినప్పుడు అయ్యా మా దగ్గర ఇది ఈ సిచ్యువేషన్ ఎలా ఉంది, దయచేసి కొంతకాలం సమయం కావాలని చెప్పేసి వాళ్ళకి మెయిల్ రాయటం, వాళ్ళ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి ఏదైనా ఇంటిమేషన్ పంపించడం చేసుకొని క్లోజ్ చేసుకోవాలే. కానీ ఎవడో ఏదో అన్నాడు ఏదో అయిపోద్దని చెప్పేసి మనం భయపడుతూ ఉండిపోతే దానివల్ల ఎంత మాత్రం ఉపయోగం లేదనేది నా ఫీలింగు. డబ్బులు కట్టకపోతే మిమ్మల్ని ఎవడో వచ్చి చంపేయడు. కానీ కొంతమంది సో కాల్డ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ కాలర్ ఏజెంట్స్, వీళ్ళు కొంచెం అత్యుత్సాహం చూపించేసి దుర్భాషలాడటం, తిట్టటం, అటువంటి కైండ్ ఆఫ్ బిహేవియర్ అనేది రోజు రోజుకి పెరుగుతుంది. దాని మీద కూడా మనం చేయాల్సి ఉంటుంది, ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజింగ్ గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నాను, దాని మీద ఎక్కువ టైం అయితే స్పెండ్ చేస్తున్నాను. వాస్తవంగా ఆ బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ ఎలా జరుగుతుంది సార్, ఎలా జరుగుతుంది అని చెప్పి A to Z explain చేసే ప్రయత్నం అయితే చేశాను. అది చూడాలి మళ్ళీ దాన్ని ఎంతవరకు మన వాళ్ళు చేస్తారనేది. అది చూస్తే ఒకవేళ అది కనుక దానికి కనుక సొల్యూషన్ వచ్చింది అనుకోండి, చాలామంది పాపం చాలామంది బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ అయి ఉన్నాయి. అది మేజర్ ఇబ్బంది. చాలామందికి చాలా అమౌంట్ లీనియన్లో పెట్టారు అమౌంట్. దాని గురించి పోరాడుతున్నాను కాబట్టి, పోరాటం అంటే నేను కుస్తీ పోట్లు ఏం పట్టలేదంటే వాటి గురించి డేటా కలెక్ట్ చేసుకుంటూ ఆ అవసరమైన డేటాని అవసరమైన అధికారులకి చేరవేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను ప్రజెంట్. అది కనుక సక్సెస్ కనుక అయిందనుకోండి, చాలామంది బ్యాంక్ అకౌంట్స్ని అన్ఫ్రీజ్ చేయొచ్చు. దానివల్ల కాస్త సమాజానికి ఉపయోగం ఉంటుందని చెప్పేసి ఆ పనిలో అయితే ఉన్నాను. ఇప్పుడు 7 days loan apps మీద ఖచ్చితంగా మనం సపోర్ట్ ఇద్దాం, 100% సపోర్ట్ ఇద్దాం. దానికి ఒక రేంజ్ ఆఫ్ ప్రాబ్లం అనేది ఉంటుంది. రేంజ్ అంటే ఆ అమౌంట్ పరిధి. 1000 రూపాయలు తీసుకున్నాం ఎలా కొట్టాలి చెప్పు, 2000 తీసుకున్నాం ఎలా కొట్టాలి చెప్పు, 3000 తీసుకున్నాం. ఈ వ్యక్తి, ఈ ఫోన్ చేసే వ్యక్తి కనీసం మానవత్వం అండి. ఇటువంటి చిన్న ఛానల్కి సపోర్ట్ చేస్తే, ఇటువంటి చిన్న ఛానల్కి సపోర్ట్ చేస్తే కాస్త ఉపయోగకరంగా ఉంటుంది. ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేద్దాము, ఒక వీడియోకి ఒక లైక్ ఇద్దాము, లేకపోతే ఇంకేదైనా చేద్దాం అనేవాడు ఎవరు లేడండి. అవసరమైతే ఇంకా డిస్లైక్లు కొట్టే బ్యాచ్ అయితే ఉన్నారు. అది నాకు తెలుసు, ఎవరు కొడతారో కూడా నాకు తెలుసు. ఆ డిస్లైక్లు కొట్టేవాళ్ళు అది ఉన్నారులేండి. ఇక దరిద్రుల గురించి ఎందుకులే కానీ ఉపయోగం లేని సపయోగం లేని వ్యక్తులు. అది నేను ఇంకొంచెం అమౌంట్ ఇటువంటి ఛానల్స్కి కొంచెం డబ్బులు తక్కువ వస్తాయి, ఎందుకంటే వ్యూస్ తక్కువ ఉంటాయి కాబట్టి చాలా చాలా తక్కువ వస్తాయి. ఇంకేదన్నా మనము కంటెంట్ చేసి ఇంకొంచెం అభివృద్ధి తీసుకురావాలని చెప్పేసి పగిడిపల్లి టీవీ అలాగే పగిడిపల్లి వ్లాగ్స్ అని చెప్పేసి 2 ఛానల్స్ క్రియేట్ చేయడం జరిగింది. కొంచెం వాటిని బిల్డ్ చేసే కార్యక్రమంలో ఉన్నాను. అది ఇది అన్నీ మీదేసుకొని మళ్ళీ నా కుటుంబ పోషణార్థాన్ని కూడా చూసుకుంటూ వెళ్తున్నాను. అందుకోసం కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి. కానీ ఇటువంటి పనికి మాలిన వ్యక్తులు పెట్టే కామెంట్స్ మీకు తెలియాలి బాబు, ఇట్లాంటి కామెంట్స్ పెడితే ఈ విధంగా రియాక్ట్ అవుతారు ఈ మనిషి, మనకెందుకు అప్రోచ్ అయ్యే విధానం ఒకటి ఉంటుంది. ఆ విధానం ప్రకారం అప్రోచ్ అయితే ఖచ్చితంగా మనకు ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది. ఏ ప్రాబ్లంకి అప్రోచ్ అవ్వాలి, ఏ ప్రాబ్లంకి అప్రోచ్ అవ్వకూడదు అనేది ఒక క్లారిటీ, ఒక విధానం అనేది ఉంటుంది. ఆ విధానాన్ని అనుసరిస్తే అందరికీ ఫస్ట్ సొల్యూషన్ దొరుకుతుంది. అసలు ఏమి అన్నీ వాట్సాప్ తీసేసామంటారు, సిమ్ములు తీసేసామంటారు, సైబర్ క్రైమ్ వాళ్ళు చెప్పారంటారు, అన్నీ తీసిన తర్వాత మళ్ళీ మీ ఒపీనియన్ కోసం ఫోన్ చేసామంటారు. ఈ ఒపీనియన్ గురించి నా ఒక్కడికే ఫోన్ చేస్తారా అంటే నాలాంటి వాళ్ళకి మళ్ళీ 10 మందికి ఫోన్ చేస్తారు.
ఇది చాలా తప్పండి. మీరు ఏదైతే ఒక మార్గం ఒకరిని నమ్ముతారో వాళ్ళ మీదే డిపెండ్ అవ్వండి తప్ప వివిధ మాధ్యమాల్లో ఉండేటువంటి వ్యక్తులకి మీరు అంటే వెళ్ళొద్దు, అప్రోచ్ అవ్వద్దు. ఒక్కొక్కడు అలా చెప్తాడు, దానివల్ల మీకు కన్ఫ్యూజన్లో పడిపోతారు. ఆటోమేటిక్గా కన్ఫ్యూజన్లో పడి ఆ ప్రాబ్లం చిన్నగా ఉన్నటువంటి ప్రాబ్లం మీకు చాలా పెద్దదిగా కనిపిస్తుంది. దయచేసి ఆ పని అయితే చేయకండి. ఇలాంటి చిన్న ఛానల్స్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మనం ఇంకొంచెం కొంచెం మెట్టు ఒక మెట్టు ఎక్కే ప్రయత్నం అయితే చేద్దాం. అది ఎందుకంటే మన దగ్గర బేస్ ఉంటే, ఆ బేస్ మీన్స్ ఆ సబ్స్క్రైబర్ బేస్ అనేది ఉంటే ఇప్పుడు 7 days యాప్స్కి సపోర్ట్ దొరుకుతుంది. నిజంగా ఎన్బిఎఫ్సికి సంబంధించినటువంటి యాప్స్ నుంచి మనకి ఏదైనా ప్రాబ్లం వస్తుంది అంటే దాని గురించి మాట్లాడాలంటే మన దగ్గర ఇంత బేస్ ఉందిరా బాబు, నేను దీని మీద పోరాటం చేస్తాను అంటే అప్పుడు మనకి సపోర్ట్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది, లేదా దొరకదు. మన దగ్గర సబ్స్క్రైబర్ బేస్ ఉంటేనే ఏదైనా సాధ్యపడుతుంది తప్ప సబ్స్క్రైబర్ బేస్ లేకుండా ఎటువంటిది సాధ్యపడదు. దయచేసి అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and thanks to all. Jai Hind.